అనగనగా ఒక చిన్న గ్రామంలో ఒక చిట్టి పిల్లికూన ఉండేది. అది చాలా చాలా చురుకుగా ఉండేది. కొంచెం దొంగతనం చేసే అలవాటు కూడా ఉన్నది. ఒక ఇంట్లో వంటింట్లో ఉన్న పాలు గిన్నెలో మరిగిన పాలు చల్లబడ్డాయి. ఆ గది తలుపు కొంచెం తెరిచి ఉంది. పిల్లికూన ఆ వాసనకు లోబడిపోయింది. ఆహా, రుచికరమైన పాల వాసన వస్తోంది, ఒక్కసారి రుచి చూస్తే ఏమవుతుంది అని అనుకొని మెల్లగా వంటింట్లోకి దూరింది పిల్లికూన. పాలగిన్నె పక్కకు వచ్చి నాలుకతో రుచి చూసింది. వాహ్, ఎంత రుచిగా ఉన్నాయి అని ఆనందపడిపోయింది పిల్లికూన. ఆ రుచికి మళ్ళీ మళ్ళీ తాగడం మొదలుపెట్టింది. కానీ ఏదో శబ్దం వచ్చింది. ఆ శబ్దం ఆ ఇంటి యజమానురాలుది. పిల్లికూన భయంతో తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ గిన్నెను తోసేసింది. పాలంతా నేల మీద పడి వృధా అయిపోయాయి. యజమానురాలు కోపంగా మందలించింది. పిల్లికూన సిగ్గుతో పారిపోయింది. బయటకు వచ్చాక పిల్లికూన అనుకుంది, ఒక్కసారి రుచి చూద్దాం అనుకున్నాను, కానీ దొంగతనం చిన్నదైనా పెద్దదైనా దాని ఫలితం మాత్రం ఎక్కువనే ఉంటుంది అని అనుకుంది. అది ఎప్పటికీ వంటింట్లోకి దొంగతనంగా వెళ్ళలేదు. అప్పటి నుంచి అది ఎప్పటికీ వంటింట్లోకి దొంగతనంగా వెళ్ళలేదు. నీతి ఏమిటంటే, చిన్న తప్పు అయినా దాని ఫలితం పెద్దదై మనల్ని ఇబ్బంది పెడుతుంది. అందుకే చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి.